హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. చూసారా, ఇవి ఏ పువ్వులో మీకు తెలిసే ఉంటుంది నాకు తెలిసి. కామెంట్ చేయండి ఏ పువ్వులో. ఇవి రెండు రకాలు ఉంటాయి. బా చలి అయితే మామూలుగా లేదండి, చాలా చలిగా ఉంది. చూసారా బయట మంచు అయితే అసలు ఏదో చిన్న చిన్న సైజు ఊటీలో ఉన్నట్టుందండి. అసలు మంచు మామూలుగా లేదు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత వచ్చిందో? పొద్దున్నే లేచి బ్రష్ చేస్తున్నా. స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకే రెడీ అయిపోతుంది, బ్రష్ చేస్తున్నా. మేమైతే పొద్దున్నే లెగిస్తాం ఆరింటికి, మన బస్సు ఎనిమిదింటికి వస్తుంది. ఇది బ్రష్ చేసి తాను చేసి బట్టలు వేసుకొని రెడీ అయ్యి బస్సు ఎక్కాలి. అందుకే ఆరింటికి ఎక్కుతాం. ఫ్రెండ్స్, మా ఇంట్లో మొక్కలు చూపిస్తారు. ఇది గులాబీ చెట్టు, ఇది ఇది కూడా గులాబీయే. ఇది మిరపకాయ చెట్టు, గులాబీ, పింక్ గులాబీ. ఇది ఇది కూడా పింకే. తులసి చెట్టు, గులాబీ చెట్టు, చిన్న గులాబీ. ఇది కూడా ఇది కూడా ఒక చెట్టే.
ఇగండి తీసేదాకా వదలలేదు మా తను. మా తను తెచ్చుకున్న మొక్కలండి ఇవి, చిట్టి చిట్టి చామంతులు. ఇవి ఎవరు కొయ్యకూడదంట, రకాలు చెప్పింది కానీ ఇక అక్కడికి ఏ సౌండ్ వచ్చేసరికి డిస్టర్బెన్స్ అయ్యి కట్ చేసాను సౌండ్.
అది కూడా అది కూడా ఒక మొక్క వెరైటీ.
చూడండి, ఇగో తెచ్చి లోపల పెట్టుకుందండి, టేబుల్ మీద పెట్టి పెంచుతుంది మొక్కల్ని. చూడండి మా చిన్న తల్లి, చూడండి ఇవన్నీ మా చిన్న తల్లి పెట్టిన మొక్కలేనండి, మొన్న కొనుక్కొచ్చాం. ఇవి సగం చూపించాను కదండి, ఇవి మన గార్డెన్ బయట అండి. ఇందాక చూపించిన మొక్కలేమో లోపల, ఇవి మన బయట అండి, ఎదర పక్క ఉంటాయి. చూసారా, ఇవి మొక్కల పేర్లు ఏమన్నా మీకు తెలుసండి? తెలిస్తే కమెంట్ చేయండి. ఇవి మన దడి ఎమ్మటి ఉంటాయండి, మన కంచి కట్టాం కదా. ఇగో చూసారండి, టిల్లు గాడిని మా రెమో గాడు వచ్చాడు. ఇదే ఫస్ట్ వీడియో అండి మా రెమో గాడి కనిపించేది.
రేమోగాడు.
టిల్లు తెలుసు కదండి, పల్లెటూరు అమ్మాయి వాళ్ళది. మా రెమో గాడికి జత బాగా. చూడండి ఎంత ఏసాలు వేస్తున్నాడో మా రెమో గాడు పిలిచేసరికి. వాళ్ళకి చలి వేయట్లేదు అనుకుంటండి, మాకైతే మామూలుగా లేదు చలి.
ఏరేమో
చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాయో అవి. మా టిల్లు కానీ చిన్నప్పటి నుంచి తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయానండి. అయితే మధ్యాహ్నం ఖాళీగా ఉంటే మా వాళ్ళు ఫ్రెండ్స్ ఫోన్ చేశారండి, అరే మోటార్ బిగేస్తున్నాం రారా, ఆకలేసేస్తుంది, ఒంటి గంట అయింది, తినడానికి ఏమన్నా డ్రింకుల్ని స్నాక్స్ ఏమన్నా తీసుకురమ్మన్నారు.
రే గోపూర్గా
సరే కదా అని చెప్పేసి పట్టుకుని వెళ్ళానండి.
ఎందుకు వచ్చావురా?
ఈలోపు మోటార్ పీకేసి కొత్త మోటార్ దింపుతున్నారు. చూసారు అది మోటరు, అది మిస్ అయిపోయింది. ఏదో నేను వచ్చిన కాడికి మీకు చూపిస్తానని చూడండి. మోటార్ అయితే బాగానే పడిందండి వాటరు, రెండు రెండు అంగుళాలు పడినట్టుంది, బాగా తోడుతుంది.
గబ్రియల్.
నా వంతు నేను సాయం చేస్తున్నాను.
అది తీసి
అది మిషన్ మీద ట్రాక్టర్కి బిగించేసి ఉంటుందండి. సింపుల్గా, చాలా సింపుల్గా చేసాడు అతను.
అది ముందు వాళ్ళు పెట్టారు మీరే, అందుకని నేను దగ్గర పెట్టాను.
ఇంక లాస్ట్ మూమెంట్ కదండి, నేను వచ్చేసరికి మొత్తం అన్ని పొట్లు వేసారు, టైట్ చేసి ఇంకా దాన్ని అలా వదిలేశారు.
ఇది పెట్టాను.
ఇది ట్రాక్టర్కి అయితే బిగించేసి ఉందండి నీట్గా చక్కగా. చూడండి, అది వెనకాల టవర్ లాగా ఉండి నీట్గా చాలా సింపుల్ అయిపోయిందండి ఇప్పుడు మిషనరీస్.
అది వైరు నూట ఎనభై తీసుకోవాల్సింది.
ఇంతకుముందు అయితే చాలా కష్టపడి పీకే పీకేవాళ్ళు,
అలాగని
అదే సర్వీస్ దగ్గర తెచ్చుకుని సర్వీస్
దింపేవాళ్ళు. ఇప్పుడు సింపుల్గా ఒక మనిషి వస్తున్నాడు, ట్రాక్టర్ వేసుకుని, వాళ్ళతో
తాట పెట్టి చేద్దాం.
సర్వీస్ వైర్ ఉంది కదా ఒకటి.
పాటు ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు.
స్తంభం చిన్నది తాట పెట్టి
సింపుల్గా చేసేస్తున్నారండి పనులు. అంత సింపుల్
అదే
తాట పెట్టి
అయిపోయింది,
అక్కడ కేబుల్ ముక్క తెచ్చుకుని సరిపోద్ది.
బిగించి కేబుల్ అక్కడ ఉంది కదా కొద్దిగా, అక్కడ
ఉపాధి లేకుండా అయిపోయింది మన జనాలకి, కష్టపడే వాళ్ళకి.
ఎక్స్ట్రా కేబుల్ మొక్క తట్టుకోలేదు
వేసుకుంటే అక్కడ నుంచి
చూడండి,
ఇరవై
కట్టు కట్టు పైన
మొత్తం పోయేసారు వీళ్ళు.
కొంచెం సూప్ పెట్టి తెప్పు.
మోటార్ ఇదే
అది కాదు, అది కాదు,
ఇది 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 చూసాం.
ఇది అది సూపు కొద్దిగా లైట్గా. చాలు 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 సరిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, అక్కడికి ఆగలేకుండా గ్యాస్ పట్టేస్తుంది.
తెచ్చాను బిస్కెట్లు, డ్రింకులు, బిస్కెట్లు తెచ్చాను. ఇక
డ్రింకులు, బిస్కెట్లు
తినేస్తాడు పర పర, ఆకలికి ఆగలేడు.
ఇదిగోనే అది బిస్కెట్ బిస్కెట్ చివరికి వచ్చేస్తుంది అన్నారు.
చూసారు, ఆకలికి ఆగలేకుండా తినేస్తున్నాడు, శివరింగ్ వచ్చేసి.
ముందు డ్రింక్ తాగితే
రెండింటి తిన్నాను, ఇప్పుడు తినకపోతే చివరికి.
ఈ టైంలో పడాలి పడేది. అమ్మా దా దా నిమ్మ సోడా.
ముక్క.
పైప్ కొద్ది వచ్చింది. కరెంట్ బెంట్ అయితే వస్తుంది, బెంట్ అయితే తీస్తుంది నువ్వు తెలుసుకుంటావు. Sure your a farmer.
అయినా మాట.
ఫైనల్గా చూడండి, వాటర్ అయితే మంచి ఫుల్గా తోడేస్తుంది, రెండు అంగుళాలు. మోటార్ అయితే ఒకే అయిపోయింది. ఇంకెక్కడి నుంచి వెళ్ళిపోయామండి, ఈవినింగ్ అయిపోయింది. మధ్యాహ్నం వెళ్ళండి, ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా ఈవినింగ్ సిక్స్కి మా పాపను తీసుకురావాలి.
హాయ్ రేమో, నీకోసం తెచ్చా, నీకోసం పకోడీ తెచ్చా, పకోడీ. రేమో కానీ ఇదిగో రేమో, నీకోసం పకోడీ తెచ్చా, పకోడీ. ఈ టైం అవుతుందండి, ఈ టైం అవుతుంది మా పిల్లల్ని తీసుకొచ్చారు. టెన్త్ కదా, టెన్త్ క్లాస్ క్లాస్లో అయ్యేసరికి ఈ టైం అవుతుంది. మరి రెమో గాడికి స్పెషల్ తెచ్చాను, రెమో గాడికి పెడతాను చూడండి. రెమో గాడి ఇదిగో చూడండి, నా కోసం ఎదురు చూస్తున్నాడు ఇది. ఇదిగోండి చూసారా మా రెమో గాడు, చూసారా మా రెమో గాడికి ఏం తెచ్చారు. రెమో గాడు నన్ను మింగేస్తున్నాడు అండి. కొట్టుకుంటా అంటే పెట్టను అనుకుని మింగేస్తున్నాం అనుకుంటా. అంటే చిన్న చిన్న ముక్కలే కోడి పకోడీ అండి. చక్కగా వీడి కోసం రెండు వందలు కొట్టించుకొచ్చాను రేమో గారి కోసం. చిన్న చిన్న పెడతాను, నాకు వీడు మింగేస్తున్నాడు. నీసు తినొద్దన్నా కానీ నీసుకు అలవాటు అయిపోయాడు, అలా తింటాడు. అది చూసారా అలా తినేస్తున్నాడు. నీసు అంటే మా ఇష్టం వీడికి,
మింగుతున్నాడు కదా.
మింగేస్తున్నాడు. అదవా నీకే రా ఇచ్చేది రేమో. రేయ్ నువ్వు మింగేస్తున్నావురా, నీకేమను
అవ్వ.
పెడతలేదని చూడు. రేమో రేయ్ ఏం కావాలరా?
తీసుకో, నీకెంత కావాలో ఇలా పీస్ నాకు ఇవి ఇచ్చే.
రేమో దా, రేమో దా ఎత్తాను రా.